75,000 కోట్ల కుంభకోణానికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పురుడు పోస్తున్నారు అంటూ జమీన్ రైతు పత్రిక రాసినటువంటి కథనం తీవ్ర సంచలనం రేపుతూ ఉంది. 75,000 కోట్ల కుంభకోణానికి పురుడు పోస్తున్న పవన్ కళ్యాణ్ అని హెడ్డింగ్ పెట్టి జలజీవన్ మిషన్ నిధుల స్వాహాకు యత్నం, మేఘా కంపెనీ వ్రాసిచ్చిన ప్రణాళిక అమలు చేయాలని అధికారుల ఒత్తిడి, శాఖాధిపతి మహామాయగాడని తెలిసి సర్వం అప్పచెప్పడం విచిత్రం, పనిచేసే ఓపిక, ఫైలు చదివే తీరిక లేకపోవడమే కారణమా, పవన్ తీరు పట్ల ఎమ్మెల్యేలు సహచర మంత్రులలో తీవ్ర అసంతృప్తి అంటూ ఆ పత్రిక రాసుకుంటూ వచ్చింది. చాలా చాలా ఆసక్తికరంగా చాలా సంచలనమైనటువంటి చర్చకు దారితీస్తూ ఉంది. వీళ్ళు ఇందులో కీలకంగా రాసుకుంటూ వచ్చింది, ప్రజలను పాలించే కీలక మంత్రిగా ఆయన వైఫల్యం చెందుతూ ఉన్నాడన్నది నిష్ఠూరమైన నిజమని, మంత్రికి ఉండవలసిన కనీస లక్షణాలేమీ ఆయన వద్ద లేవని, అందులోనూ ఆయన నిర్వహిస్తున్నవి చాలా కీలక శాఖలు, పంచాయతీరాజ్, రూరల్ వాటర్ సప్లై, అడవులు, పర్యావరణం వంటి శాఖలున్నాయని ఆయన వద్ద ప్రతి ఎమ్మెల్యేకు ఆ శాఖతో పని ఉంటుందని, ప్రతిరోజు మంత్రిని కలిసి విన్నవించుకోవాల్సి వస్తుందని, కానీ పవన్ కళ్యాణ్ ఏ ఎమ్మెల్యేకి కూడా దొరకడం లేదని, సహచర మంత్రులకు కూడా పలకరింపులు లేవని, తన శాఖలతో అవసరం ఏర్పడిన ప్రజాప్రతినిధులు నానా కష్టాలు పడుతున్నారని తెలిసినా పద్ధతి మార్చుకోవడం లేదని, కూటమి ప్రభుత్వ స్థిరత్వానికి పవన్ కళ్యాణ్ మూలస్తంభం లాంటి వాడు కాబట్టి ఎవరు ఏమీ అనలేక మనసులోనే శాపనార్థాలు పెట్టుకుంటూ కాలం వెల్లదీస్తున్నారు అని రాసుకుంటూ వచ్చారు. అట్లని ఆయనైనా స్వయాన శాఖకు తగిన సమయం వెచ్చిస్తున్నాడా అంటే అది కూడా లేదని, పూర్తిగా అధికారుల ఇష్టరాజ్యానికి వదిలిపెట్టేశాడని, పంచాయతీరాజ్ ఉన్నతాధికారిగా చంద్రబాబు తన వద్దకు పంపిన వ్యక్తి మహామాయగాడని నిజం పవన్ కళ్యాణ్కు తెలుసని, గుడిని గుడిలోని లింగాన్ని దిగమింగే ఘనుడని తెలుసని, తెలిసినా ముఖ్యమంత్రి మీద గౌరవంతో ఊరకుండిపోయాడని, ఇప్పుడు అదే ఆయన ప్రతిష్టకు పెద్ద ప్రమాదకరంగా పరిణమిస్తూ ఉంది అని రాసుకుంటూ వచ్చారు. గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఇంటికి కొళాయి నీరివ్వాలనే సత్సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ప్రారంభించిందని, వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించిందని, ఆ పథకం తీరుతెన్నులు అధ్యయనం చేసి దాన్ని ఏ రీతిలో అమలు చేస్తే సత్వరంగా సత్ఫలితాలు వస్తాయో బేరీజ్ వేసుకొని అమలు ప్రారంభించడం జరగాలని, కానీ పవన్ కళ్యాణ్కు ఏ అంశం మీద కూడా లోతుగా అధ్యయనం చేసే ఓపిక లేదని, ఫైల్ చదివే తీరిక లేదని, దానితో అధికారుల మీద బాధ్యత పెట్టాడని, వారు ఆ పథకాన్ని ఒక కుంభకోణాల పుట్టగా మారుస్తున్నారంటూ రాసుకుంటూ వచ్చారు. ప్రభుత్వ ప్రాజెక్టులన్నింటినీ తమ అతి తెలివితో తమ సొంతం చేసుకునే మేఘా కంపెనీ ఈ భారీ ప్రాజెక్టులోకి రంగప్రవేశం చేసిందని, పంచాయతీరాజ్ ఉన్నతాధికారి బలహీనత మీద, ఏందో మరి ఆ బలహీనత, పంచాయతీరాజ్ ఉన్నతాధికారి బలహీనత మీదట, మేము మనకేం తెలుసు ఆ బలహీనత ఏందో, బలహీనత మీద వాళ్ళు దెబ్బ కొట్టారని, ఆయనతో బేరం కుదుర్చుకొని మేఘా వాళ్ళే ఒక ప్రణాళిక తయారు చేశారని, ఏ ఏ జిల్లాలకు ఏ నది నుంచి నీరు తరలించాలో ప్లాన్ గీశారని, దాన్ని తీసుకువెళ్ళి పవన్ కళ్యాణ్ ముందు పెట్టాడు ఆ అధికారి. అందులోని మోసం గ్రహించలేని పవన్ కళ్యాణ్ గుడ్డిగా అధికారులను నమ్మి ముందుకు వెళ్ళడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో 75,000 కోట్ల రూపాయల విలువైన మెగా కుంభకోణం పురుడు పోసుకుంటూ ఉందని, మెగా కంపెనీకి చెందిన శ్రీనివాసులు రెడ్డి అనే డైరెక్టర్ ఇందుకోసం పంచాయతీరాజ్ ఉన్నతాధికారి పేషీని తన శాశ్వత నివాసంగా మార్చుకున్నాడని చెప్తున్నారు. రోజంతా అక్కడే తిష్ట వేసి మరీ ఒత్తిడి తెస్తున్నాడట. సో ఓవరాల్గా ఇది మొత్తం పెద్ద కుంభకోణంగా మారబోతుందట. పవన్ కళ్యాణ్కి విషయం తెలియదు, విషయ పరిజ్ఞానం లేదట, చదివే ఓపిక లేదట, చదివే అర్థం చేసుకోలేదట, వీళ్ళే రాసుకుంటూ వచ్చారు. సో ఫైనల్గా ప్రజలు తనకిచ్చిన అధికారాన్ని సక్రమంగా నిర్వర్తించడంలో పవన్ కళ్యాణ్ వైఫల్యం చెందుతున్నాడని, ఇప్పటికైనా తప్పులు దిద్దుకొని తెలుసుకొని సరిదిద్దుకుంటే రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని, లేదంటే కుంభకోణాల రొచ్చుగుంటలో పొర్లాడక తప్పదు అంటూ వాళ్ళైతే రాసుకుంటూ వచ్చారు.